Welcome to Sakshi 3TV news. చిన్నారి క్లినిక్ ఉచిత వైద్య శిబిరం ఘనంగా ప్రారంభోత్సవం. కర్నూలు నగరంలోని స్థానిక వన్ టౌన్లోని పిలి మసీద్ ఎదురుగా ఉన్న చిన్నారి క్లినిక్ ను వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి టీ.జీ భరత్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా చిన్నారి క్లినిక్ డాక్టర్ ప్రియదర్శిని మాట్లాడుతూ, ఈ రోజు 100 మందికి పైగా చిన్నారులకు ఉచితంగా మందులను అందజేశామన్నారు. అదేవిధంగా ఎప్పటికైనా ఎల్లప్పుడూ పేదలకు అందుబాటులో ఉండే విధంగా ఫీజులు తీసుకుంటామని అన్నారు. అత్యవసర కేసులు కూడా చూస్తామని వెల్లడించారు. చిన్నపిల్లలు ఎక్కువగా జలుబు, తలనొప్పి, జ్వరం వస్తుంటాయి. కావున వారికి తగిన సూచనలతో, తగు జాగ్రత్తలతో అన్ని వైద్య సేవ సదుపాయాలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిన్నారి క్లినిక్ నిర్వాహకులు శ్రీనివాస్ మరియు సురేష్లు పాల్గొన్నారు.
Sir. Okay sir.
ఈరోజు చిన్నారి క్లినిక్ని ప్రారంభించడం జరిగింది. అండ్ శ్రీరామనవమి పురస్కరించుకొని మంత్రివర్యులు టీజీ భరత్ గారు వచ్చారు. ఇందుకు మినహా ఇప్పటి వరకు 100 మంది పిల్లలకు ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇంకా పైగా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇది సక్సెస్ఫుల్గా అయినందుకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నగరంలోని పిల్లలు కానీ, తల్లిదండ్రులు కానీ ఎవరికైనా డబ్బుల సమస్య ఉన్నట్లయితే తక్కువ రేటుకి అండ్ తక్కువ దానికి మెడిసిన్స్ అందించడం జరుగుతుంది. ఇది అండ్ ఇంకా దీన్ని క్లినిక్ ఎస్టాబ్లిష్ చేద్దామని ప్రయత్నించడం జరుగుతుంది.
ఇంతవరకు చూసిన పిల్లలలో ఎలాంటి జబ్బులు ఉన్నాయి మేడం?
ఇప్పటి వరకు చూసిన వాళ్ళలో ఊపిరితిత్తులకు సంబంధించినవి కానీ, దగ్గు, జ్వరము, ఆయాసము అండ్ కడుపు నొప్పి, వాంతులు, భేదులు అలాంటి సమస్యలు వాళ్ళకి చూడటం జరిగింది. అండ్
వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారా?
వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. సార్.
మీ పేరు మేడం?
నా పేరు డాక్టర్ ప్రియదర్శిని.
Thank you.
ఏమైనా ఎమర్జెన్సీ ఇబ్బందులు ఉన్న పిల్లలకు ఇక్కడ చిన్నారి క్లినిక్లో అన్ని సదుపాయాలు గలవు, ట్రీట్మెంట్ చేయబడును.